Hello, welcome to ManjuNaga vlogs. ఇదైతే ఎస్టర్డేస్ నిన్నటి వ్లాగ్ అండి. నిన్న మార్నింగ్ అయితే నేను బ్రేక్ఫాస్ట్ అయితే పెసరట్టేసాను. ఇంకా దియా అయితే లేదు కదా, ఇంకా శశి ఒక్కతే అనమాట. శశికి అయితే బాగా బోర్ కొట్టేస్తుంది. ఇంకా నేనైతే ఇలాగా నా బ్రేక్ఫాస్ట్ని అయితే కంప్లీట్ చేశాను. నాతో పాటు శశి కూడా కొంచెం డేట్స్ అయ్యి తింటుంది. ఇదివరకు అయితే జ్యూసే తాగేది.
ఇంక ఒక్కసారి, ఒక్కసారి. అల్పు డెప్పుడు పలుకు ఆడం బరము కాను సజ్జ నుండు పలుకు చల్లగాను చల్లగాను కంచు మ్రోగు మ్రోగు నట్లు కన కంబు మ్రోగునా విశ్వద అభి రామ వినురా వేమ. మా రామ రామ.
చూసారు కదా, దానికైతే ఎంత కోపం వచ్చేస్తుందో. మా అత్తయ్య గారు ఇంకా చెప్తుంటే చెప్పాలని చెప్పి చెప్తేనేమో ఇంకా చాలా కోపం వచ్చేస్తుంది. దాని ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అవి చూసారు కదా. అలా ఇదైతే కరివేపాకు పొడి అండి. అదే మా మామయ్య వాళ్ళకి షాప్ ఉంటుంది కదా, వాళ్ళు ఎక్కువ కరివేపాకు కొంచెం వెజిటేబుల్స్ అవి కూడా తెస్తారనమాట. ఇంకా కరివేపాకుతోని మా అత్తయ్య అయితే ఇలాగా కరివేపాకు పొడి చేసి నాకు ఇచ్చారనమాట. కరివేపాకు పొడి, ఇంకా కూరల్లో కారము, ఇంకా పచ్చళ్ళు అవి పెట్టుకోవడానికి గొడ్డు కారం అంటారు కదా, అది కూడా తెచ్చుకున్నాను అనమాట నేను ఈసారి వచ్చేటప్పుడు. ఇంకా మా చెల్లికి నాకు ఇద్దరికి ఇచ్చారు. ఇంకా నేను అయితే ఈరోజు అయితే బీరకాయ కర్రీ, టమాటో పప్పు అండ్ వడియాలు వేయించాను. దాంతోపాటు చల్లమిరపకాయలు కూడా చేశాను అనమాట. మీలో ఎంతమందికి చల్లమిరపకాయలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకు ఇంకా పప్పు ఉంటే పప్పులో వడియాల కన్నా నాకైతే చల్లమిరపకాయలే చాలా ఇష్టం అండి. ఇంకా నేను ఇలా వెల్లుల్లిపాయలు కూడా వేస్తాను బీరకాయ కర్రీలోని. వెల్లుల్లిపాయలు వేసుకుంటే బాగుంటుంది. ఇంక నేను ఓన్లీ బీరకాయ కాకుండా పాలేసి చేస్తాను అనమాట. మీ అందరికీ తెలుసా ఇలా పాలేసి చేసుకోవడం? ఇంక కర్రీ అంతా ఆల్మోస్ట్ ఒకేలా ఉంటుందండి. ఇంక ఉప్పు కారము ఇలా వెల్లుల్లిపాయలు అంతా కూర అంతా మగ్గిన తర్వాత ఆఫ్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత మనం పాలు వేసుకోవాలన్నమాట. మంచి కమ్మటి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. కూర చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం నేను చేసిన కర్రీ అయితే మొత్తం ఆఫ్టర్నూన్కి అయిపోయిందండి. మా శశికి కూడా ఇలా పాలేసి చేస్తే చాలా బాగా నచ్చుతుంది అనమాట. కారం ఇచ్చారని చెప్పాను కదా, ఇదేనమాట కూరల్లో కారము. అండ్ ఇదైతే గొడ్డు కారం అనమాట. కొంచెం పికిల్స్ అయ్యి ఏమన్నా నిమ్మకాయ పికిల్ అలాంటివి ఏమైనా పెట్టుకున్నప్పుడు కొంచెం యూజ్ అవుతుందని చెప్పి తెచ్చుకున్నాను అనమాట నేను. అంటే ఈ కూరల్లో కారం ఇగోండి ఇలా పాలు అయ్యి వేసుకుంటాను అనమాట. ఇంకా లాస్ట్లో ఇంకా కొంచెం కూర చల్లారిన తర్వాత ఇలా పాలు వేసుకొని కలిపేసుకుంటాం అనమాట. కూర అయితే చాలా టేస్టీగా వస్తుందండి. ఎవరైనా ఇలా ఎప్పుడు ట్రై చేయకపోతే కనుక ఒకసారి ట్రై చేయండి. ఇంకా కూరతో పాటు నేను పప్పు ఇంకా తర్వాత వడియాలు అన్నీ కూడా వేయించేసాను అనమాట. మార్నింగ్ ఆల్మోస్ట్ అన్నీ కంప్లీట్ చేసేసాను. తర్వాత ఇంకా స్నానము, నా స్నానము అయిపోయింది. ఇంకా శశి స్నానం కూడా అయిపోయిన తర్వాత దాని జుట్టు చూస్తే కొంచెం బాగా స్ప్లిట్టింగ్స్ వచ్చినట్టు అనిపించింది నాకు. ఇగోండి పప్పు అన్నాను కదా, పప్పు వడియాలు ఇలా చల్లమిరపకాయలు కూడా చేశాను అనమాట. ఇంకా ఆ రోజైతే ఇంకా భోజనాలు అయ్యి అయిన తర్వాత అయితే మేము ఒక మూవీ చూసామండి. మూవీ పేరైతే ప్రాజెక్ట్ జెడ్ అంట. బాగానే ఉంది మూవీ. ఆహాలో వస్తుందన్నమాట. ఒకసారి చూడండి, మూవీ అయితే బాగా ఇంట్రెస్టింగ్గానే అనిపించింది నాకైతే. హీరోయిన్ అయితే లావణ్య అనమాట. హీరో పేరు మర్చిపోయానండి, నాకైతే గుర్తులేదు. ఇంకా చూడండి ఇక్కడ శశి జుట్టు అయితే బాగా స్ప్లిట్టింగ్స్ వచ్చాయన్నమాట. ఇంకా సరే బ్యూటీ పార్లర్కి వెళ్ళడం ఎందుకు, కొంచెం నేనే కట్ చేసేయచ్చు కదా అని కిందనైతే కొంచెం కట్ చేశాను అనమాట. దీని హెయిర్ అయితే చాలా సిల్కీగా ఉంటుందండి. ఎలా వేసినా సరే ఈవినింగ్ కల్లా మొత్తం చెరిపేసుకుంటుంది జుట్టు. రెండు జడలు వేస్తేనే అవి పైకి రిబ్బన్స్తో కడితేనే ఉంచుకుంటుంది. ఇంక ఇలా ఒక జడ కానీ పోనీ కానీ ఏం వేసినా సరే ఆ బ్యాండ్ ఇంకా కిందకు వచ్చేస్తుంది అనమాట. ఇలా ముందునైతే కొంచెం ఫ్రంట్ అండ్ పప్పీలాగా ఇలా కట్ చేశాను నేను. అది ఎదిగి ఇప్పుడు ఇలా వచ్చింది. ఇంకా కాసేపటికైతే ఆ జుట్టు కూడా ఇలా ముందుకు వచ్చేస్తుంది అన్నమాట. చూడండి ఎలాంటి వేషాలు వేస్తుందో నేను వీడియో తీస్తున్నానని. అందుకే నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఇలా హాఫ్ హెయిర్ వేసి ఇలా అల్లుతున్నాను అనమాట. ఇలా అయితే కొంచెంసేపు బాగానే ఉంచుకుంటుంది. ఇంకా బాగా స్ప్లిట్టింగ్స్ వచ్చేసాయి అని చెప్పి నేనైతే కొంచెం హెయిర్ కట్ చేశాను. ఇంకా నేను హెయిర్కి అయితే పిల్లలకి హెయిర్కి అయితే నేను బాగా కేర్ తీసుకుంటానండి. ఎందుకంటే నాదంత పెద్ద లాంగ్ హెయిర్ అయితే కాదు, వాల్యూమ్ అయితే ఉంటుంది కానీ నా హెయిర్ కానీ లాంగ్ అయితే కాదనమాట. నాకైతే లాంగ్ హెయిర్ అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా మా పిల్లలకైనా లాంగ్ హెయిర్ రావాలని నేను వాళ్ళకైతే ఇదివరకైతే కుంకుడుకాయలే ఎక్కువగా యూజ్ చేస్తుంటాను. ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అయితే మందారాకులు, మందార పువ్వులు, మెయిన్గా ఏంటంటే మందారాకులు రాస్తే ఏంటంటే పెద్ద అయిన తర్వాత హెయిర్ బ్లాక్గా ఉంటుందంట. మనకి ఎంత ఒక 60+ అయినా సరే హెయిర్ అంటారనమాట.
వైట్ హెయిర్ రాదు అని అంటారనమాట.
యాక్చువల్గా ఇదేంటంటే మా ఇంటి పక్కన ఒక ఆంటీ ఉండేవారు. ఆవిడది చాలా బ్లాక్గా ఉండేదన్నమాట. ఆవిడ 60+ ఉంటుంది అనమాట హెయిర్, కానీ ఒక్క వైట్ హెయిర్ కూడా లేదనమాట. అడిగితేనేమో నేను ఇలా చిన్నప్పుడు మందారాకులు రాసుకునేదాన్ని అనేసి అన్నారనమాట. ఇంక సరే అని చెప్పి నేను కానీ మందారాకుల వల్ల ఏంటంటే హెయిర్ కూడా చాలా స్మూత్ అవుతుందండి. మందారాకులు ప్లస్ మందార పువ్వు కూడా నేను కలిపేస్తుంటాను అందులోని. హెయిర్ బాగా స్మూత్గా అవుతుంది. అండ్ ప్లస్ ఏంటంటే
వైట్ అవ్వకుండా ఉంటుంది కదా అని.
చెప్పి నేను ఈ రెండు అయితే యూస్ చేస్తుంటాను మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు.
పెడుతూ ఉంటాను అనమాట. పిల్లలకి పెడతాను, నేను పెట్టుకుంటాను, దియాకు కూడా పెడతాను. మీరు నా వీడియోస్ చూస్తూ ఉంటే కనుక మీకు తెలుస్తుంది. ముందు వీడియోస్లో కూడా నేను ఒకసారి అక్కడికి వెళ్ళినప్పుడు అయితే పెట్టాను, అది చిన్న షార్ట్ కూడా పెట్టాను అనమాట నేనైతే. ఇంకా శశికి అయితే జడది వేసేసి ఇంకా మూవీ అది చూసి ఇంకా అలాగ అలా టైం అయిందండి. ఇంకా తర్వాత అయితే శశికి అయితే కాసేపు చదివిపించాను. ఇంకా శశి అయితే 2-3 డేస్ నుంచి ఊరెళ్ళి వచ్చిన దగ్గర నుంచి నాకు శాండ్విచ్ కావాలి, శాండ్విచ్ కావాలి అంటుందన్నమాట. లాస్ట్ టైం డీమార్ట్కి వెళ్ళినప్పుడు అయితే మైనీస్ ఇవన్నీ తీసుకున్నాను. ఇంకా బ్రెడ్ లేదు కదా అని నిన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు అయితే బ్రెడ్ తీసుకొని వచ్చాను. ఇంకైతే శాండ్విచ్ అయితే చేశాను అనమాట. శాండ్విచ్ అయితే చాలా బాగా వచ్చిందండి. సింపుల్గా మనకి ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్లా కూడా చాలా బాగుంటుంది అనమాట. పిల్లలు కూడా చాలా, శశికి అయితే బాగా నచ్చింది అనమాట శాండ్విచ్. ఏమీ లేదండి, ఫస్ట్ అయితే మనము కొంచెం ఆనియన్స్, టమాటో కొంచెం కట్ చేసుకుంటాము. మన దగ్గర క్యాప్సికమ్ కూడా ఉంటే కనుక కట్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే క్యాప్సికమ్ లేదు అవైలబిలిటీ, అందుకని నేను ఒక టమాటో ఒక ఆనియన్ తీసుకున్నాను. మైనీస్ ఉండాలి, కొంచెం టమాటో సాసు, ఉప్పు, కొంచెం పెప్పర్ పౌడర్ ఉంటే సరిపోతుంది అనమాట. మన దగ్గర ఇంకోటి ఏంటంటే చిల్లీ ఫ్లేక్స్ ఉంటే కూడా బాగుంటుంది అనమాట. నా దగ్గర చిల్లీ ఫ్లేక్స్ కూడా లేదు, అందుకే నేనైతే కొంచెం కారం వేసేసాను. ఇంక ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవన్నీ కూడాను ఒక బౌల్లో వేసుకోవాలి. టమాటోని ఆనియన్ ఒక బౌల్లో వేసుకున్న తర్వాత అందులోకి మనము కొంచెం పెప్పరు, కొంచెం సాల్టు, కొంచెం కారము, కొంచెము టమాటో సాసు, కొంచెం మైనీస్ అయితే ఎక్కువ వేసుకోవాలన్నమాట. మైనీస్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది శాండ్విచ్కి. మీకు కావాలనుకుంటే అలా అన్నా తినొచ్చు, లేదంటే బ్రెడ్ని కాల్చైనా సరే తినొచ్చు అనమాట. అది మీ ఇష్టం అనమాట, మీకు ఎలా నచ్చుతాయో అలా చేయొచ్చు. ఇంక ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలన్నమాట. తగినంత ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకుంటే మనకి లోపల స్టఫ్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా బ్రెడ్ మీద ఇలా ఒకవైపు రాసుకొని దాన్ని కాల్చుకోవాలి. నెయ్యి వేసుకొని నేనైతే కాల్చాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటి అనేది కామెంట్ చేయండి.
నేనైతే టమాటో సాస్ అయితే కొంచెమే వేసాను, మరీ ఎక్కువ వేసేస్తే స్వీట్ వచ్చేస్తుంది కదా అని దీంతో నేను వేయలేదు. మైనీస్ అయితే కొంచెం ఎక్కువ బాగానే వేసుకోవాలి, అది బాగా మిక్స్ చేయాలి. మైనీస్ వేసిన తర్వాత ఇంక ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనమైతే ఒకవైపు ఇలాగ అన్నీ ఇలా స్టఫ్లా పెట్టేసుకొని రెండు వైపులా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకుంటే, అదే కాల్చుకుంటే సరిపోతుంది అనమాట. చూసారు కూడా ఎలా బ్రౌన్ కలర్ వస్తే కనుక సరిపోతుంది. తర్వాత అది మధ్యకి కట్ చేసుకొని మనం ఇంకా తినేయొచ్చు అనమాట. చాలా బాగా వచ్చిందండి. ఎవరైనా ఎప్పుడైనా ట్రై చేయకపోతే కనుక ఇలా సింపుల్గా ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారనమాట. శశి ఎలా ఉంది?
బాగుంది.
ఓకే.